ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు మరి పుట్టపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జు బి ఎస్ పి రాష్ట్ర కార్యదర్శి అంబావతిని గోవింద్ గారి యొక్క అధ్యక్షతన, రాష్ట్ర కార్యదర్శి అంబావతిని గోవింద్ గారి అధ్యక్షతన మరి మా యొక్క చదువుల తల్లి, చదువుల సరస్వతి అయినటువంటి ఈ దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, మహిళా ఉపాధ్యాయురాలు ఎవరైతే ఉన్నారో మరి ఆమె యొక్క జయంతి సందర్భంగా సావిత్రిబాయి పూలే చేసినటువంటి, ఆమె నడిచినటువంటి అనేకమైనటువంటి అంశాలని క్రోడీకరిస్తూ మరి ఈరోజు పెద్దలు మాట్లాడారు అన్నీ కూడా స్పష్టంగా మనకేం జరగాలి, ఏం చేయాలి, ఏ విధి విధానం ఎలాగ పోవాలని గోవింద్ గారు కావచ్చు, లక్ష్మణ సార్ కావచ్చు, ఇక్కడికి వచ్చినటువంటి వారంతా కూడా. మరి ఈరోజు మేము ఒకటే ముఖ్యంగా చదువు తల్లి, మా తల్లి, మా యొక్క బహుజన జాతి పితామహుర పితామహురాలు మరి ఆమె జయంతి సందర్భంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మేము డిమాండ్ చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వము జనగణనలో కులగణన చేస్తామని చెప్పారు. ఓకే, స్వాగతించాం. అంటే దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల పైచులకైనా కూడా నేటికి ఈ దేశంలో మరి నేను పదే పదే చెప్తుంటా, జంతువులకి, పక్షులకి, చెట్లకి, మళ్ళీ పుట్లకి అన్ని దాళ్ళకి లెక్క ఉంది. బతు మనుషులుగా బ్రతుకుతున్నటువంటి, బీసీలుగా బ్రతుకుతున్నటువంటి, బ్యాక్వర్డ్ క్యాస్టర్స్ అయినటువంటి, అత్యంత వెనకబడి వెనకబడినటువంటి కులాలైనటువంటి ఈ దేశ సంపదని సృష్టిస్తూ వేల వందల సంవత్సరాల నుండి ఈ దేశాన్ని కాపాడుకుంటూ వస్తున్నటువంటి రక్షణ కవచం లాంటి బీసీలు అయినటువంటి సోదర సోదరీమణులకి లెక్కలు లేవు అనేటువంటి అంశం. మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కొన్ని ఆర్టికల్ ప్రకారము మరి బీసీలకు ఆ రోజు విద్య, ఉద్యోగ, సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో జనా నిష్పత్తి ప్రకారము స్వతంత్రం వచ్చిన తర్వాత కొత్తలో ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి కృషి, మరి ఈరోజు ఈ ఈ దేశ జనాలైనటువంటి, ఈ దేశం మా సోదరులైనటువంటి ఎస్సీ సోదరులకి, ఎస్టీ సోదరులకి వాళ్ళ జనా నిష్పత్తి ప్రకారము వారి వాటా వాళ్ళకు వస్తుంది. కానీ బీసీలుగా బ్రతుకుతున్నటువంటి మనకి లెక్క లేదు, పక్క లేదు. కనుక మనకి రావాల్సినటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో గోవింద్ గారు చెప్పారు, ఈడబ్ల్యూఎస్ పేరుతో కావచ్చు, అలాగే రాజకీయాల్లో కావచ్చు, మనకి రావాల్సినటువంటి రిజర్వేషన్స్ అంతా కూడా అగ్రవర్ణ కులాలు గండి కొడుతున్నాయి. మరీ ముఖ్యంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క అగ్రవర్ణ కులాలు మనకి అడ్డుగా, అడ్డు గోడలా మన యొక్క రిజర్వేషన్ని వాళ్ళు తీసుకుంటున్నారు. మరి దీనికంతా కారణం ఏంటి? తరతరాల బానిసత్వం మనలో ఉంది. రాజ్యాధికారం అనేటువంటి రుచి చూడనటువంటి చూపించినటువంటి అగ్రవర్ణ కులాలైతే రుచి చూడనటువంటి మన పరిస్థితులు, ఇవన్నీ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా అందరూ కూడా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు తెలంగాణలో చూసాం. రేవంత్ రెడ్డి నలభై రెండు శాతము జనా నిష్పత్తి ప్రకారము జనగణనలో కులగణన తేల్చాము, మీకు ఇస్తామని చెప్పి ఆ మాట పక్క పెట్టి హైకోర్టుకి వెళ్ళి మరి మన గండి కొట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చాడు. కానీ అక్కడ ముందు ఏదైతే అగ్రవర్ణ కులాలకు వచ్చేటువంటి రిజర్వేషన్ ఏదైతే మనకి వచ్చేటువంటి రిజర్వేషన్ వాళ్ళు లబ్ధి పొందుతున్నారో దాంట్లో మన బీసీ సోదరులు దాదాపు సగానికి సగం మన వాళ్ళు గెలుచుకున్నటువంటి పరిస్థితులు. ఇది రాజ్యాధికారం అనేటువంటిది వాళ్ళల్లో ఆ యొక్క అంశము అనేటువంటిది మరి వాళ్ళకి అర్థమైంది. తెలంగాణలో తెలంగాణ ఉద్యమం తర్వాత అంత పెద్ద ఉద్యమం బీసీ ఉద్యమంగా రగులుతుంది. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ జనా నిష్పత్తి ప్రకారం మన వాళ్ళు స్వతంత్రంగా బయటకు వస్తున్నారు పోరాడడానికి. మా మా లెక్క మేము తేల్చుకుంటాం, మా రిజర్వేషన్ మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. ఆంధ్ర వరకు వస్తే అన్ని సంఘాలు బీసీ సంఘాలని చెప్పుకుంటున్నాం కదా తప్ప ఈ సంఘాలన్నీ కూడా అగ్రవర్ణ కులాలకి టీడీపీకో, వైసీపీకో, బీజేపీకో, కాంగ్రెస్కో, ఇతర పార్టీలకో అమ్ముడిపోతున్నటువంటి పరిస్థితులు. మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘ సోదరులారా, సోదరిమణులారా, మన జనా నిష్పత్తి ప్రకారం ఆ రోజు మహాతల్లి చదువుల తల్లి కావచ్చు, మహా మహాత్మా పూలే గారు కావచ్చు, మాన్య కాన్షీరామ్ గారు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, మహాపురుషులు మన కోసం మన విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగంలో మన జనా నిష్పత్తి కోసం నాటి నుండి నేటి వరకు మన వాళ్ళు పనిచేశారు. ఆ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కొంత కొంత గోవింద్ గారు లాంటి వాళ్ళు, లక్ష్మణ లాంటి వాళ్ళు, ప్రసాద్ లాంటి వాళ్ళు ఇంకోరు ఇంకోరు కనపడుతున్నారు. వీళ్ళకన్నా మనము ఓటు పరంగా వాళ్ళు నిలబడితే ఒక ఓటు, ఒక నోటు ఇచ్చి ఒక ఓటు వేయాల్సినటువంటి బాధ్యత మనకు లేదా? ఇంకా అగ్రవర్ణ కులాలకే ఊడిగం చేద్దామా? మరి వాళ్ళు పెట్టేటువంటి తాయిలాలకే మనము బలిపశువులు అవుదామా? మనకి ఇస్తున్నటువంటి పది రూపాయలు అయితే వాళ్ళు దోచుకున్నటువంటిది ఇరవై రూపాయలు కనబడుతున్నటువంటిది. స్పష్టంగా అవినీతి కుంభకోణాలు జరుగుతున్నాయి. కనుక విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణలో ఏ విధంగా జరిగిందో ఆంధ్రాలో కూడా అదే విధంగా జరుగుతుంది. కనుక మా జనా నిష్పత్తి, మా వాటా ఎంతో తేల్చిన తర్వాత స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ మరొకసారి మా జాతి, మా తల్లి అయినటువంటి, మా చదువుల తల్లి సరస్వతి అయినటువంటి ఆమె పుట్టినరోజు సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా జై భీములు తెలియజేసుకుంటూ సెలవు. జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈనాడు తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారి జయంతి కదిరినందు అంపావతిని గోవింద్ గారి అధ్యక్షతన ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఆమెకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. కారణం ఏమంటే ఆనాడు అనేక కష్ట నష్టాలు కోర్చి విద్య వై అందని పరిస్థితుల్లో మహిళలకు, తర్వాత అట్టడుగు సామాజిక వర్గాలకు విద్య అవసరం లేదు అనేటువంటి దుర్మార్గపు ఆలోచనతో అగ్రకులాధిపత్యం ఉన్నటువంటి ఆ ఆనాటి కాలంలో అనేక కష్టనష్టాలకు వచ్చి ఆమె విద్యను ఉపాధ్యాయులుగా మారి విద్య నేర్పించింది. ఆమె పడిన కష్టాలు ఈ అగ్రకుల నాయకులు, ఈ బ్రాహ్మణ సమాజంలో అగ్రకుల నాయకులు ఆమె మీద మరి చిత్ర విచిత్రమైనటువంటి వాటితో అవమానం చేస్తే పేడ వేసినారు. తర్వాత అనేక రకాలుగా ఆమెను అవమానించినారు. అయినా కూడా ఆమె ఎన్నుకోకుండా ఆ బట్టలు మార్చుకొని వచ్చి వాళ్ళని ఏమి నిందించలేదు. బట్టలు మార్చుకొని వచ్చి ఆమె తిరిగి వాళ్ళకు విద్య నేర్పించడం జరిగింది. మరి ప్రజా చైతన్యంలో ముఖ్యంగా ముఖ్య పాత్ర వహించి ఆనాడు సావిత్రిబాయి పూలే గారు చేసినారు. దానికి తోడుగా భర్త గారైనటువంటి జ్యోతిరావు పూలే గారు మంచి సహాయ సహకారాలు అందించి ఆమెకు సమాజంలో ఒక స్థాయికి మహిళలు రావాలని మహిళా ఉపాధ్యాయులుగా ఆమెను ఎంతో ప్రోత్సహించి చెప్పించడం జరిగింది. ఆ విధంగానే ఈనాడు కూడా వచ్చేటువంటి అన్ని ప్రభుత్వాలు కూడా ఈ బీసీల మీద అనేకమైనటువంటి కుయుక్తులు పన్ని బీసీలను ఆకట్టుకోవడానికి చేస్తున్నాయి తప్ప వాళ్ళకు కల్పించాల్సినటువంటి వసతులు కల్పించడం లేదు. కారణం ఏమంటే బీసీ జనాభా గణన సరిగా చేయలేదు. అందులో జనగణనలో ముఖ్యంగా దాని ప్రకారంగానే ముఖ్యంగా ఇక్కడ మా వాళ్ళకు రావాల్సినటువంటి వాటిని ఇవ్వడం లేదు. అందులో ముఖ్యంగా ఈ రాజ్యాధికారం అనేది బీసీలకు రావాలంటే ఖచ్చితంగా మనము ఖచ్చితంగా బీసీలు అందరూ ఐకమత్యంతో పార్టీలకు అతీతంగా ఈ సెల్ సంస్కృతిని పక్కన పెట్టి మనం మనలో మన కొట్టాట్లు పెట్టేటువంటి సమా వదిలిపెట్టేసి చేయాలని ఉండాలా, ఉండి ఐకమత్యంతో పోరాడితే తప్ప మనము ఖచ్చితంగా సాధించుకోలేం. ఈ సందర్భంగా మరి ప్రభుత్వాలన్నీ కూడా ఖచ్చితమైనటువంటి నిజాయితీగా చేసి బీసీ జనగణన చేసి స్థానిక వచ్చేటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా యాభై శాతం రిజర్వేషను కల్పించాలా. ఈ యాభై శాతం అనే దాంట్లో ఖచ్చితంగా మనము ముప్పై నాలుగు ఇరవై నాలుగు శాతం ఇస్తున్నారు. ఇప్పుడు ముప్పై నాలుగు శాతం అన్నారు, తిరిగి ఇరవై నాలుగు శాతం మీదనే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దీన్ని మానుకొని ఖచ్చితంగా బీసీలకు రావాల్సిన కోటాను బీసీలకు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.